నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాం. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. అంగన్వాడీలో ఇచ్చిన పాలతోటి మిస్టరీ దోశ చేశానండి. అది అంటే మామూలుగా చేస్తున్నారు కదా, సెల్లోనే చూసి సరే ఎలా ఉంటుందో అని ట్రై చేశాను. అయితే పర్వాలేదండి, బాగానే వచ్చింది. పెరుగు అయితే ఎక్కువ పడుతుంది అనమాట. పాలు కాస్తానండి, అంగన్వాడీ పాలు. పంచదార వేసేసి బాగా కొంచెం దగ్గరికి అయ్యేదాకా మరగబెట్టి పెరుగు ఎక్కువ తీసుకోవాలండి. అంటే లీటరు పాలకి అర లీటర్ పెరుగు తీసుకోవాలండి. అది కూడా కొంచెం వడగట్టేయాల పెరుగుని, తర్వాత బీట్ చేయాలి. మా మనవరాలు అప్పు బీట్ చేస్తుంది. ఇంకా అది గోరెచ్చగా ఉంటుండగా తోడేసేయాలండి. అయితే నేను అందులో పెరుగు బీట్ చేసిన దాంట్లో తోడేసాను. పిల్లలు వచ్చారు కదండి, అంటే మా అబ్బాయి వాళ్ళ పిల్లలు, ఇంకా గీత అందరూ ఉన్నారు కదా, అందుకని ఇంకా ఏదో ఒకటి పిల్లలు సాయంత్రం 4 అయ్యేసరికి ఏదో ఒకటి తింటారు కదా అని నేను ఇదైతే చేశాను. ఇంకా అది ఈ బీట్ చేసిన దాంట్లో పాలు పోసేసి గోరెచ్చటి నీటిలో కొంచెం పాలు మిగిలిపోతే అవి కూడా ఐస్ క్రీమ్ చేశాను అనుకోండి. ఐస్ క్రీమ్ బాక్సులు తెమ్మంటే నవ్య తెచ్చింది. అదే ఇన్నాళ్ళు ఎప్పుడన్నా చేయాలనిపిస్తే ఎప్పుడన్నా పాలు ఉంటే గ్లాసుల్లో తోడేసేదాన్ని. కొన్ని గ్లాసుల్లో ఐస్ క్రీమ్ పొలాలు పెట్టినా పిల్లలకి పెద్ద అంటే ఐస్ క్రీమ్ తిన్నా ఫీలింగ్ రాదు కదా, ఏదో గ్లాసులో తింటున్నాం అన్నట్టు అనిపిస్తుంది. ఇంకా అందుకే ఐస్ క్రీమ్ కప్పులు తెమ్మంటే నవ్య అయితే తెచ్చిందండి. ఇది కార్న్ఫ్లోర్ వేసుకుంటే బాగుంటుందండి, చాలా టైట్గా వస్తుంది అనమాట. తర్వాత పంచదార కూడా వేస్తారు. పంచదార కొంచెం వేసి కొంచెం పాకంలాగా వచ్చాక ఇప్పుడు ఇది వేస్తే కొంచెం ఎర్రగా వస్తుంది. అయితే మా మనవడిని అడిగితే పంచదార వేసి అంటే పాలల్లో కాకుండా పాకంలాగా చేసి వేస్తే కొంచెం ఎర్రగా వస్తుంది, అది చైనా అంటే వద్దు తెల్లగానే ఉన్నాయి నానమ్మ అన్నాడు. సరేలే ఇంకని ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం ఉంటుంది కదా అని నేను చేయడం అయితే ఇంక ఇలా చేశాను. అంటే పాలు కాసాను, పాలు కాసేటప్పుడు పంచదార వేసాను. ఇంకా పెరుగులో నీళ్ళు లేకుండా ఒక అర లీటర్ పెరుగు వడగట్టేసి ఆ పెరుగు కలిపేసి బీట్ చేసేసి ఇంక ఇలా కలిపేసి కొంచెం గోరెచ్చ కన్నా కొద్దిగా వేడిగా ఉండాలండి, అప్పుడే బాగుంటుంది. అంటే తొందరగా తోడుకుంటుంది. నేను ఇంకా తోడేసాను. తోడేసేసి ఇంకా అన్నిటిలో పోసేసి ఇక్కడ ప్లేట్లో పెట్టి టవలు పెట్టాను. ఎందుకంటే కొంచెం వేడి ప్లేస్లో పెడితే తొందరగా తోడుకుంటుంది, సాయంత్రానికి తోడుకుంటుంది అనుకొని ఇంకా అలాగైతే చేశాను. మళ్ళీ దాని మీద ఇంకో ప్లేట్ బోర్లించేసి టవల్ కప్పేసి స్టవ్ దగ్గర అయితే పెట్టమని మా కోడలతో చెప్తే ఇంక మా కోడలు తీసుకెళ్ళి స్టవ్ దగ్గర అయితే పెట్టేస్తుంది. అయితే ఆ రోజు మధ్యాహ్నం చేశాను, అంటే 11 ఆ టైంకి వీళ్ళేమో జల్దీ ఫైల్ ఆడుతున్నారు పిల్లలు. సాయంత్రం తోడుకుంటుంది అనుకున్నాను కానీ సాయంత్రానికి అవ్వలేదండి. అవ్వకపోతే ఇంకా ఆ నైట్ అంతా మళ్ళీ అలా ఉంచేసి మరుసటి రోజు పొద్దున్నే దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టాం. మరుసటి రోజు అయ్యింది. ఇంకో చల్లగా అయితే బాగుంటుంది కదా అని ఇంక ఫ్రిడ్జ్లో పెట్టాం. ఇంకా పిల్లలందరూ జల్దీ ఫైల్ ఆడుతున్నారు. ఇంకా ఆ రోజు మా కోళ్ళు, మా మనోళ్ళు, మనవరాళ్ళు మళ్ళీ మా మరిది గారి ఇంటికి వెళ్ళారన్నమాట. ఇంక ఈ లోపు కొంచెం పాలు మిగిలితే ఆ పాలు ఏం చేశానంటే నేను సేమియా ఉడకబెట్టానండి. సేమియా ఉడకబెట్టేసి, సేమియా ఐస్ క్రీమ్లు వచ్చాయి కదా చిన్నప్పుడు, అలా తయారు చేద్దాం కదా అని ఇంక సేమియా ఉడకబెట్టి కడిగేసి మళ్ళీ ఆ సేమియాని ఐస్ క్రీమ్ బాక్సుల్లో వేసి ఆ పాలల్లో పాలు పందర పాలు కాసిన పాలు ఉన్నాయి అవి దీంట్లో తోడేసాను అన్నమాట. ఇంకా అలాగా తోడేసిన తర్వాత అది కూడా బాగా వచ్చిందిలేండి. ఐస్ క్రీమ్ అయితే చాలా బాగా వచ్చింది. అది కూడా మిస్టరీ కూడా బాగా వచ్చును. కార్న్ఫ్లోర్ ఉంటే టైట్గా వస్తే బాగుంటుంది అనమాట. చిన్నది చిన్నది లూజ్గా ఉంది కార్న్ఫ్లోర్ లేక, మనం పెరుగేసుకున్నట్టు ఉంది అంతే. ఇంక ఇవి అయితే ఇలాగ వేసాను. మా మనవడు బీచ్కి వెళ్ళాం కదండి, బీచ్కి వెళ్ళిన కాడి నుంచి బాగా సతాయింటున్నాడండి. ఏ పాట వచ్చినా టీవీలో ఏమొచ్చినా సరే ఇంకా ఆడు మాట మాటికి వచ్చి బోల్డ్ నీళ్ళు బోల్డ్ నీళ్ళు అంటాడండి వచ్చి. ఈ బహుశా నేను అనుకుంటున్నాను ఈ కామెంట్ బాక్స్ ఆఫ్ అయిపోద్దేమో, పిల్లలు ఎక్కువ కనపడుతానంటే కామెంట్ బాక్స్ ఆఫ్ చేసేస్తున్నారు. అయితే మళ్ళీ నేను ఆన్ చేస్తున్నాను కానీ మళ్ళీ ఏమైనా ప్రాబ్లం వస్తుందేమో అని భయపడుతున్నాను మళ్ళీ. ఇంకా ఇదైతే ఎక్కువ శాతం ఈ వీడియో అంతా పిల్లలు ఎక్కువ కనిపించారు కాబట్టి ఇది కామెంట్ బాక్స్ ఆన్ చేయనండి. ఎందుకంటే ఇప్పుడు చిన్న మిస్టేక్ అయినా సరే ఛానలే లేపేస్తున్నారు. మొన్న ఒక వీడియో కూడా విన్నాను నేను, కొంచెం జాగ్రత్తగా ఉండండి మీరు కూడా. 3 స్ట్రైకులకి ఇందాక నోటీస్ వచ్చేదంట. ఇప్పుడైతే అదే నోటీస్ అంటే మెయిల్ అండి. ఆ తర్వాత ఇన్ని రోజులు పనిష్మెంట్ అని ఇచ్చేవాళ్ళంట. ఇప్పుడు అలా ఏం లేదండి, ఇంక మొత్తానికి తీసేస్తున్నారు ఛానల్ అని చాలామంది బాధపడుతున్నారు. మొన్న మాధురి గారి వీడియో చూశానండి. అందులో షార్ట్లో పెట్టినవి వీడియోలో ఉండకూడదు, వీడియోలో పెట్టినవి షార్ట్లో ఉండకూడదు అని చెప్పేసి ఒకసారి వెళ్ళి మీరు చూడండి ఎవరన్నా కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళు అయితే. నాకు కూడా తెలియపోతే ఆ వీడియో రాజీకి పంపించానండి. రాజీకి చూడరా రాజీ ఇలా చెప్తున్నారు ఏంటంటే, అప్పుడు రాజీ చెప్పింది ఇలాగా పెట్టొద్దు అంటున్నారు అమ్మ, షార్ట్లో పెట్టినవి వీడియోలో, వీడియోలో పెట్టినవి షార్ట్లో పెట్టొద్దు అంటున్నారు అనేసి.
నాకు కూడా కొంచెం టెన్షన్ వచ్చింది, ఎందుకంటే మరి నేను కూడా వీడియోలో ఉన్నాయే షార్ట్లో పెడుతున్నాం కదండి. మనం ఏదైనా కూర వండుకున్నా సపోజ్ ఏదన్నా సరే వీడియోలో ఉన్నాయి షార్ట్లో ఉంటున్నాయి, షార్ట్లో ఉన్నాయి వీడియోలో ఉంటున్నాయి. అందుకని మీరు కూడా జాగ్రత్త పడతారని మాధురి గారు అయితే మానిటేషన్కి వచ్చిన ఛానల్స్ దగ్గరికి వచ్చాక అలా పెట్టడం వల్ల తీసేశారని చెప్పింది. నేను ఈ మాట ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్తున్నాను. మానిటేషన్ అయిపోయిన వాళ్ళకి కూడా బహుశా ఇప్పుడు కొత్త రూల్స్ వచ్చాయి, తీసేస్తారు, ఒకసారి చూసుకొని జాగ్రత్తగా ఉండండి అని అయితే చెప్పిందండి. తప్పనిసరిగా ఆవిడ ఛానల్ అయితే చూడండి మాధురి గారిది, మీకు అవగాహన వస్తుంది. అంటే అంతవరకు మనం కష్టపడ్డాక ఛానల్ పోతే ఎంత బాధ ఉంటుందో, నిజంగా పోయిన వాళ్ళు బాధపడతారు, ఎంత బాధ ఉంటుందో ఈ కష్టం అన్నది చేసిన వాళ్ళకే తెలుస్తుంది కదా. ఒకసారి అయితే గమనిస్తారని ఈ విషయం అయితే చెప్తున్నాను.
కోతి.
ఏం కోతి?
కోతి బొమ్మలా, కోతి బొమ్మలా ఫోన్లో, కోతి బొమ్మలంట, కోతి బొమ్మలంట ఫోన్లో.
ఆ? నా ఫోన్లో లేవురా, మీ అందరికి వెళ్ళి.
మీ అమ్మ పెడుతుంది, అమ్మ పెడుతుంది, అమ్మ అమ్మ పెడుతుంది, అమ్మ పెట్టిందంట, అమ్మ పెట్టిందంట, కోతి బొమ్మ పెట్టిందంట. వద్దంటే నీ ఫోన్లోనే కావాలంట.
నా ఫోన్లో లేదు నాన్న.
లేదంట. అమ్మ ఫోన్లో చూడు, అమ్మ ఫోన్లో ఉంటుంది, అమ్మ ఫోన్లో ఉంటుందమ్మా. అమ్మమ్మ అమ్మ దగ్గర లేదంటమ్మా.
ఆ, చెప్పమ్మా.
లేదంటమ్మా. అమ్మమ్మ దగ్గర లేదంట.
చెప్పరా, ఏం కావాలా? ఆ? ఏంటి?
చీరంటే తీయి అంటున్నాడు.
ఉం?
కోతి.
ఏం కోతి?
ఇయ్యమ్మ.
లేదమ్మా. లేదమ్మా. ఆ.
కోతి అమ్మ.
<laughs> లేదమ్మా. ఆ.
కోయమ్మ.
ఆ?
కోతి అమ్మ.
కోతి అమ్మా ఎక్కడదరా?
ఇది.
ఎక్కడ?
నీ ఫోన్లో అంట.
ఇందులోనా?
ఇయ్యమ్మ.
ఆ?
ఎంత శైలోలా తెలుసా ఈడు?
ఆ.
తెలివిగా చెప్పేస్తున్నాడు.
ఈ అమ్మ.
ఇయ్యమ్మ.
ఈ అమ్మ, ఈ అమ్మ గొంతులు వేసేస్తున్నాడు వీడు. అలానా అన్నం తిననివ్వరని నేను ఆడింతంటే ఆడేమో కోతి బొమ్మలు ఎట్టమంటున్నాడండి. వాళ్ళ అమ్మేమో మనల్ని సెల్ చూపించేస్తున్నావా నా కొడుకు అంటదండి. చూపించకపోతే వాళ్ళు ఉండరు. ఏం చేస్తామండి, ఈ పోస్టు అమ్మమ్మ పోస్టు నానమ్మ పోస్టులు చాలా కష్టమైన పోస్టులు అండి బాబు. తిడుతుంటారు వాళ్ళ అమ్మ వాళ్ళు మనల్ని. మనమేమో ఇంకా వాళ్ళని బతిలాడుకుంటూ మరి ఏం చేస్తామమ్మా చిన్నపిల్లలు కదా అని ఇంకా అలాగ బతిలాడి పెడుతున్నాం అనుకోండి. ఐస్ క్రీమ్ అయితే చాలా బాగా వచ్చిందండి. అది స్వాతి అంటుంది మిస్టరీ రాలేదు కానీ కొంచెం లూజ్గా వచ్చింది, ఐస్ క్రీమ్ బాగా వచ్చింది అని చెప్తుంది అన్నమాట. ఇంకొడుకుని ఐస్ క్రీమ్ అడుగుతుంది.
ఏదో జోక్ చేశానా అనుకుంటుందేమో.
సూపర్ ఉంది.
ఎలా ఉందిరా?
సూపర్.
ఫినియాస్ చెప్పు, ఎలా ఉంది? చెప్పు.
సూపర్ చెప్పు.
చెప్పు నానా.
సూపర్ చెప్పా. తిండి ఎవరు? సూపర్ అమ్మా.
దా ఐస్ క్రీము.
ఎవరా? నేను ఎక్కడికి రాను.
అంతా ఆర్టిఫిషియల్ అమ్మా.
మీకే సర్వెంటమ్మా.
సూపర్. ఎలా ఉందిరా?
ఇలా పెట్టామా, నేను చెప్తాను. మా అమ్మ చేసిన దాంట్లో ఇది బాగా వచ్చింది.
మిస్టరీలో కొంచెం కార్న్ఫ్లోర్ వేయలేదు, టైట్గా రాలేదని అండి. ఇది బాగా వచ్చింది, అది బాగా రాలేదని చెప్తుంది. నువ్వేంటి అడుగుతున్నా? ఆ? ఐస్ క్రీమా? ఐస్ క్రీమా? ఆ? ఐస్ క్రీమా? అయిపోయిందిగా, అయిపోయింది. ఏంటమ్మా? ఏంటి, ఏం పెట్టను? బోల్ నీళ్ళదా? బోల్ నీళ్ళు తెట్టనా? మనం బీచ్కి వెళ్ళాం, అది ఎట్నా? అది కావాలా? బీచ్లో ఆడతావా? ఆహా, ఈయన ఈయన అబ్బో ఈయన ముద్దెట్టు మరి నాకు. అబ్బబ్బా. ముద్దెడేస్తున్నాడు అమ్మాయి. ముద్దెడదా? ఎలాగెట్టే దీని మీద ఎట్టే ముద్దు ఇలాగా అని పెట్టు, ముద్దెట్టు. బోల్ నీళ్ళు ఏమన్నా చూపించనా? బోల్ నీళ్ళు చూపించనా? మనం బీచ్కి వెళ్ళాం అదా? అవునా? నీకు ఇష్టమా? ఇస్తాను రేరా, ఇస్తాను లేరా, ఇస్తాను నానా. బీచ్కి వెళ్ళొచ్చిన కాడి నుంచి పినిహాస్ అండి రోజు బోల్డ్ నీళ్ళు ఇసుకేస్తాడంట వాళ్ళ నాన్న, నాకు కూడా ఇస్తాడంట. ఇంకా అయ్యే చెప్పి పెట్టమంటున్నాడండి. ఆ వీడియోలు చూపించు నాకు అంటున్నాడు. ఆడు మాటలు ఇప్పుడిప్పుడే వస్తున్నాయి, చాలా ముచ్చటగా ఉంటున్నాయి. వెళ్ళావా? వెళ్ళావా నువ్వు? కాదు, నువ్వు వెళ్ళావా? వెళ్ళావా?
కోతి.
కోతా? ఇప్పుడు వద్దురా కోతి. చిన్నాడు సౌండ్ తగ్గించమ్మా టీవీది. వద్దు ఇప్పుడు, కోతిదొద్దు. నువ్వు సముద్రానికి వెళ్ళావా? సముద్రానికి బాగుందా? మీ నాన్న ఆడించాడా? ఆడించాడా? ఎలా ఆడించాడు? డాడీయా? ఆ? ఆ?
ఆ, అవునా? ఏటి నెత్తి మీద నీళ్ళు వేస్తాడా? ఇసుక వేస్తాడా? ఆహా, అయ్యయ్యో, అలా ఎలా వేస్తాడురా? ఆ? ఇప్పుడు నన్ను చూపిస్తావు తీసుకెళ్ళి? నేను రానా? చాలా బాగుందమ్మా. ఆ? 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 చాలా బాగుంది. ఇప్పుడు నువ్వు నన్ను అక్కడ తీసుకెళ్ళి చూపిస్తావు ఇసుకేసి? ఆహా, బోల్ నీళ్ళే. ఆ. ఇంకా మిస్టరీ ఏమో, ఇంకా వాళ్ళు మా మనవాళ్ళు అక్కడ మా మరిది గారి ఇంటికి వెళ్ళారండి, రాలేదు. వాళ్ళు వస్తారేమో అని 2 రోజులు చూసాను ఫ్రిడ్జ్లో పెట్టి, ఇంక రాలేదు కదా అని మన టెంట్లో పిల్లల్ని పిలిచి వాళ్ళకని మన పిల్లలకి కలిపి ఇంకా వాళ్ళకైతే పెట్టాను. ఇంకా వాళ్ళు కూడా తిని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు టెంట్లో పిల్లలు. నియాజ్ కూడా రోజు ఫ్రిడ్జ్ తీయడం, అది ఎట్టు అది ఎట్టు అనేసి అడుగుతున్నాడండి. అంటే ఇంకా మా ఆయుష్ని వాళ్ళు వస్తారు, అప్పు వాళ్ళు కళ్ళు వస్తే అప్పుడు పెడదాంలే అని 2 రోజులు చూసాను కానీ రాలేదు. ఇంకా సర్లే ఇంకేళ్ళని ఎందుకు ఏడిపించడం అని ఇంకా మొత్తం అందరికీ కలిపి అయితే పెట్టేశాను. పిల్లలందరికీ ఎలా ఉందరా అంటే చాలా బాగుంది అక్క అన్నారు. ఇప్పుడు వరకు నా వీడియో చూసారండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. తప్పనిసరిగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఉంటానండి, బాయ్.